వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. అమలు చేయాలి గత సమ్మెకాల ఒప్పందాలను. అమలు చేయాలి గత సమ్మెకాల ఒప్పందాలను. పోరాడతాం సమస్య పరిష్కారం అయ్యేంత వరకు. పోరాడతాం సమస్య పరిష్కారం.
ఐక్యత, మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత, మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత. ఇచ్చిన హామీలను, ఇచ్చిన జీవోలు వెంటనే, ఇచ్చిన జీవోలు వెంటనే కల్పించాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించాలి. రిటైర్మెంట్ బెనిఫిట్. మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత, మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత, మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత, మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత. కల్పించాలి ఉద్యోగ భద్రత. ప్రతి మున్సిపాలిటీ కార్మికుని పర్మనెంట్, ప్రతి మున్సిపాలిటీ కార్మికుని పర్మనెంట్. మున్సిపాలిటీ కార్మికుల్ని ఈ పదహారో తారీఖు నుంచి మేము మున్సిపాలిటీ కార్మికుల అందరము సమ్మెలోకి దిగినాము. ఈ ఈ రోజు నాలుగో రోజు. అయితే ప్రభుత్వము మా గురించి అసలు ఏమే కానీ పట్టించుకోవడం లేదు. కానీ మాకు చాలా ఇబ్బందులు పడుతున్నాము. మాకు ఆ, ఇచ్చిన ఇచ్చిన గతంలో ఇచ్చిన హామీలను, జీవోలను అమలు చేయమని మేము కోరుతున్నాం. మేము కొత్తగా ఏం కోరడం లేదు. కొత్తగా కోరేపడైతే అందరికి ఇబ్బందే. కానీ ఇచ్చిన జీవోలని హామీ ఆ, వెంటనే అమలు చేయమని మేము కోరుతున్నాము. మున్సిపాలిటీ ఆఫీసు దగ్గర నుంచి మన అంబేద్కర్ విగ్రహం కాడికి ర్యాలీకి వచ్చినాము. ర్యాలీకి వచ్చి మోకాళ్ళ మీద నిరసన చేశాము. ఇక మీద ఏదైనా ప్రభుత్వం మా మా యందు దయించి మా కష్టాలను తీర్చి మా మా కష్టాలను తీర్చి ఇప్పటి నుంచి అయినా తెలుసుకొని మా కష్టాలు చే- వాళ్ళు తొందరగా మా నాయకులను చర్చలకు పిలిచి మా తొందరగా ఆ, విరమించమని మేము గవర్నమెంట్ ని కోరుతున్నాము.